అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకోబోయే కొన్ని కొన్ని రంగాల్లో, కొన్ని విభాగాల్లో ఆ ప్రభుత్వం తీసుకోబోయే విధానపరమైన నిర్ణయాల మీద రాష్ట్రంలో అనేక వర్గాలు వెయిట్ చేస్తున్నారు. దీనిలో భాగంగా మద్యం పాలసీ కూడా, అసలు ప్రభుత్వం మద్యం పాలసీ ఏ విధంగా ప్రకటిస్తుంది? నిజంగా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తుందా లేదా ప్రైవేట్గా అప్పచెప్తుందా? ఇప్పుడు గత ప్రభుత్వం నియమించిన మద్యం దుకాణాల్లో ఉన్న సిబ్బందిని ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా, తొలగిస్తారా? ఇవన్నీ కూడా ఒక టెన్షన్ ఆ వర్గాలకు. సరే, దీని మీద స్పష్టమైన విధి విధానాలు, అఫీషియల్ అధికారిక ప్రకటన రావడానికి అక్టోబర్ ఒకటో తేదీ అవుద్ది. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తుంది అని సీఎం గారే మొన్న కేబినెట్ మీటింగ్లో చెప్పారు. ఈలోగా రకరకాల మద్యం విధానాలు పరిశీలించమని, అలాగే గత ప్రభుత్వ హయాంలో వచ్చిన బ్రాండ్లు, వాటి నాణ్యత, వాటి లావాదేవీలు, వాటిలో జరిగిన అవినీతి, దీని అంతటిని పరిశీలించమని ఒక కమిటీని కూడా వేశారు. సరే, ఇది ఇలా ఉంటే ఈరోజు ఉన్నపలంగా ఒక వార్త పుట్టుకొచ్చింది. మేబీ ఇది గాసిప్ప నిజమా అనేది పూర్తిగా తెలీదు. ప్రభుత్వం నుంచి ఒక లీక్ అయితే వచ్చింది. సో దాని ప్రకారం ఏంటంటే మద్యం ధరలు భారీగా తగ్గబోతున్నాయి. అది సింపుల్గా మన రాష్ట్రంలో మద్యం డైలీ మద్యం తాగే వాళ్ళు రోజుకి యావరేజ్గా ముప్పై లక్షలకు పైగా ఉంటారు. ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల వరకు ఉంటారు. వాళ్ళు రోజు తాగుతారంట. సో వీళ్ళు డైలీ తాగే వాళ్ళంటే వ్యసన పరులని అర్థం. సో వీళ్ళు ప్రీమియం బ్రాండ్లు ఏమీ తాగరు, ఓన్లీ నార్మల్ బ్రాండ్లు మాత్రమే తాగుతారు, లేదా చీప్ లిక్కర్ తాగుతారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో చీప్ లిక్కరు క్వార్టర్ నూట యాభై రూపాయలు మినిమం, తక్కువలో తక్కువ నూట యాభై రూపాయలు క్వార్టర్ చీప్ లిక్కర్ అనమాట. అస్సలు క్వాలిటీ ఉండదు, బాగోదంట. దాని మీద కొంచెం బ్రాండ్కి వెళ్తే రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు క్వార్టర్. దాని మీద ఇంకా బ్రాండ్కి వెళ్తే మూడు వందల యాభై రూపాయలకు పైగా పెట్టాలి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మినిమం ఇప్పుడు నూట యాభై రూపాయలు ఉన్న క్వార్టర్ సీసాని ఎనభై లేదా తొంభై రూపాయలు పెట్టాలనేది ఒక ఆలోచన. రెండు వందలు రెండు వందల ఇరవై ఉన్న క్వార్టర్ సీసాని నూట ఇరవై నూట ముప్పై పెట్టాలి అనేది ఒక ఆలోచన. అంటే అమాంతం ఒక సగానికి సగం తగ్గించే ఆలోచనలో ఉన్నారు. అంటే దీనివలన ప్రభావం ఏంటంటే ప్రభుత్వం మీద యాక్చువల్లీ ఫైనాన్షియల్ బర్డెన్ పడుతుంది, ప్రభుత్వానికి ఆదాయం కోల్పోద్ది. కానీ డైలీ మద్యం తాగే వాళ్ళల్లో ఖర్చు తగ్గుద్ది. ఇప్పుడు రోజుకు ఒక ఐదు వందలు సంపాదించేవాడు ఇంటికి వెళ్ళే ముందు ఒక క్వార్టర్ మందు వేయాలంటే రెండు వందల యాభై మూడు వందలు ఖర్చు అయిపోతుంది. సో ఇక మీదట బాధ ఉండదు. ఎనభై రూపాయలు క్వార్టర్ చేశారనుకోండి, వంద రూపాయలతో మొత్తం తేలిపోద్ది అనమాట. అట్లా ఈ ప్రభుత్వం ఆలోచిస్తాం. అయితే ఇది ప్రస్తుతానికి పుకారు దశలోనే ఉంది, నూటికి నూరు శాతం వాస్తవం అని చెప్పలేం.
అయితే నేను అనుకోవడం ఏంటంటే డైలీ తాగే వాళ్ళని ఈ నార్మల్ బ్రాండ్స్ని రేటు తగ్గించి ప్రీమియం బ్రాండ్స్ ఉంటాయి కదా, వాటి రేటు పెంచుతారు లేదా అలాగే ఉంచుతారు. అలాగే కొన్ని కొన్ని బ్రాండ్లు ఆగిపోతాయి, పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ వచ్చాయి కదా ఈ మధ్య ఈ ఐదేళ్లలో, ఆ బ్రాండ్లన్నీ కూడా ఆగిపోతాయి దాదాపుగా. అలాగే గత ఐదేళ్లలో అందుబాటులో లేని బ్రాండ్లన్నీ కూడా వస్తాయి. అలాగే పాత పద్ధతిలోనే విక్రయిస్తారు. అంటే ప్రభుత్వ పరంగా దుకాణాలు నిర్వహించడం కాకుండా ప్రైవేటు వాళ్ళకే టెండర్లు వేసి టెండర్ ద్వారా వచ్చే లైసెన్స్ ఫీజు కేటాయించి దాని ద్వారా వచ్చే ఆదాయమే తప్ప మద్యం అమ్మడము ప్రభుత్వం బాధ్యత తీసుకోవడం అనేది లేదు అనేటట్టు ప్రస్తుతానికి ప్రాథమికంగా తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఇవి ఇంకా పూర్తిగా ఆమోద ముద్ర పడలా. మేబీ అక్టోబర్ ఒకటో తేదీ నాటికి అమలులోకి తీసుకొస్తారు అంటే ఈలోగా సెప్టెంబర్లో జరగబోయే క్యాబినెట్ భేటీలో దీని మీద పూర్తి స్థాయి నిర్ణయం తీసుకుంటారు. సరే, నిర్ణయం కోసమైతే రాష్ట్రంలో అనేక వర్గాలు వెయిట్ చేస్తున్నాయి. మద్యం ధరలు రేటు తగ్గిస్తే ఆ ప్రభావం రాష్ట్రంలో బిలో మిడిల్ క్లాస్ వర్గాల్లో ఖచ్చితమైన ప్రభావం చూపుతుంది. ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఒక ఎఫెక్ట్ ఉంటుంది, పాజిటివ్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని ఓడించడంలో డైలీ మద్యం తాగే వాళ్ళ పాత్ర, అంటే మద్యం ప్రియుల పాత్ర ఉంది. వాళ్ళు ఏం తాగుతున్నారో, ఎలా తాగుతున్నారో, ఎంత ఖర్చు పెడుతున్నారో కూడా తెలియక పిచ్చి పిచ్చి మందు తాగేశారు, డబ్బులు కూడా ఖర్చు అయిపోయినాయి. సో ఇప్పుడు కల్లారా చూసింది కాబట్టి ఈ ప్రభుత్వం, అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కల్లారా చూశారు కాబట్టి, డైలీ మద్యం తాగే వాళ్ళు ఆవేదన చూశారు కాబట్టి ఇప్పుడు దానిలో కంట్రోల్ తీసుకొచ్చి కొత్త కొత్తవన్నీ తీసుకొస్తున్నారనమాట. అది ప్రస్తుతానికి ప్రపోజల్ దశలో ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.